ఫ్రెండ్స్, మనకు శాలరీ వస్తుంది, కానీ మన జీవితమే ఎందుకు సెటిల్ అవ్వడం లేదు? ఎంత ఎర్న్ చేసినా చివరి డేట్కి ఎక్కడికి పోయిందో అని అనుకుంటాం ఆ డబ్బంతా. ఈరోజు మీకు ఒక చిన్న సింపుల్ ప్లాన్ చెప్తాను. సాలరీ వచ్చిన రోజు ఈ ఫైవ్ టిప్స్ ఫాలో అయితే మీ లైఫ్ లిటరల్లీ మారిపోయే అవకాశం ఉంటుంది. చెప్పినది ఫాలో చేస్తే వన్ ఇయర్లో మీ ఫైనాన్షియల్ లైఫ్ కంపల్సరీ సెట్ అవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. ఎప్పుడు మీకు ఉపయోగపడే కంటెంట్ తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెంబర్ వన్, మనీకి పని చెప్పాలి, ఊరుకోమని కాదు. మనమంతా చేసే తప్పు ఏంటంటే సాలరీ వచ్చాక ఖర్చులు చూసుకొని savings చేస్తాం. కానీ ఏం చేయాలి? savings ముందుగా, ఖర్చుల తర్వాత చేయాలి. సాలరీ వచ్చే నిమిషంలో ట్వంటీ పర్సెంట్ అమౌంట్ని ఒక సెపరేట్ savings అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి. దాని పేరు do not touch account అని చెప్పేసి పెట్టుకోండి. మీ ఫ్యూచర్ని సెక్యూర్ చేసేది ఆ savings మాత్రమే. And number two, emergency fund. ఇది లేకపోతే ఇన్కమ్ ఎంత ఉన్నా లైఫ్ అన్స్టేబుల్. లైఫ్లో ఎప్పుడు ఏ ఖర్చు వస్తుందో తెలియదు. బైక్ రిపేర్ కావచ్చు, హాస్పిటల్ బిల్ కావచ్చు, సడన్ ట్రావెల్ కావచ్చు. ఎమర్జెన్సీ ఫండ్ లేకపోతే ఎక్కడికి వెళ్ళం. లోన్కి, క్రెడిట్ కార్డుకి లేదా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది డబ్బులు లేకపోతే. అవి లాంగ్ టర్మ్లో డ్యామేజ్ చేస్తాయి. మూడు నుంచి ఆరు నెలలు ఎక్స్పెన్సెస్ సెపరేట్గా బిల్డ్ చేసుకోండి. సాలరీ వచ్చిన రోజు ఈ ఎమర్జెన్సీ ఫండ్కి కనీసం ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెట్టాలని రూల్ పెట్టుకోండి. రూల్ పెట్టుకుంటే మీ ఎమర్జెన్సీ ఫండ్ తయారైపోతుంది. And number three, high interest loans. High interest లోన్స్ని మొదట క్లోజ్ చేయండి. ఈఎంఐస్ ఎక్కువ ఉంటే శాలరీకి ఫ్రీడమ్ ఉండదు. అందుకే ముందుగా క్లోజ్ చేయాల్సింది credit card dues, personal loans, small finance loans. వీటిని తగ్గిస్తే మీ మంత్లీ ఇన్కమ్ ఇన్స్టాంట్లీ ఫ్రీ అవుతుంది. లోన్ ఫ్రీ లైఫ్ అంటే స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అనమాట. And number four, fifty thirty twenty rule. Middle క్లాస్కి పెర్ఫెక్ట్ ఫార్ములా. ఫిఫ్టీ పర్సెంట్ అవసరమైన ఖర్చులు రెంట్కి, గ్రాసరీస్కి, ఫీజ్కి, ఫ్యూయల్కి పెట్టాలి. థర్టీ పర్సెంట్ లైఫ్ ఇంప్రూవ్మెంట్ అంటే జిమ్కి, లెర్నింగ్కి, ట్రావెల్కి, ఫ్యామిలీకి, అవుట్ గోయింగ్స్కి ఇలాగనమాట. ట్వంటీ పర్సెంట్ ఏమో savings ప్లస్ investments. ఈ బ్రేక్ డౌన్ ఫాలో చేస్తే మీ శాలరీ ఎంత ఉన్నా పెర్ఫెక్ట్గా మేనేజ్.
అనేది అవుతుందన్నమాట.
లాస్ట్ నెంబర్ ఫైవ్, ఖర్చుల్ని ప్రతిరోజు రాసుకోవాలి. నిజ జీవిత truth, day to day expense note చేసుకునే వాళ్ళు ఒక సంవత్సరంలో షాకింగ్గా savings పెంచుకుంటారు. ఫోన్లో సింపుల్ నోట్ యాప్ లేదా గూగుల్ షీట్స్ ఇలాంటి యాప్స్ ఉంటాయి. రోజుకు రెండు నిమిషాలు చాలు. అది మీ ఖర్చులు రాసుకోవడం వల్ల మీరు ఏం ఖర్చులు చేస్తున్నారో మీకు తెలుస్తుంది. నాకు సంబంధించిన యాప్ నేను కింద ఇచ్చాను డిస్క్రిప్షన్లో, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నెంబర్ ఆరు, పిల్లల ఫ్యూచర్ ప్లస్ ఇన్సూరెన్స్. ఇది స్కిప్ చేస్తే పెద్ద mistake. Life insurance term plan, health insurance, kids future planning, ఈ మూడు మీ కుటుంబానికి ఫైనాన్షియల్ ప్రొటెక్షన్ అనమాట. And number seven, monthly auto investments. ఇది చేస్తే మీరు అనుకోకుండా వెల్దీ అవుతారు. S I P in mutual funds, recurring deposits, gold savings, ఏదైనా సరే సాలరీ వచ్చే రోజు ఆటో డెబిట్ పెట్టండి. మనకు తెలియకుండానే వెల్త్ అనేది గ్రో అవుతుంది. డిసిప్లిన్ అంటే ఇన్కమ్ అనమాట. మనకి ఎప్పుడైనా శాలరీ ఎంత అనేది మ్యాటర్ కాదు, దాన్ని మనం ఎలా ప్లాన్ చేస్తున్నాం అనేదే మ్యాటర్. ఈరోజు చెప్పిన స్టెప్స్ ఫాలో చేస్తే మీ లైఫ్ ఒక ఇయర్లో స్టెబిలైజ్ అవుతుంది కంపల్సరీ. ఇవన్నీ చాలా సింపుల్ స్టెప్స్, కన్సిస్టెన్సీగా ఫాలో అయితే రిజల్ట్ అన్బిలీవబుల్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఛానల్ ఇలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching.